ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 14వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దినమన ధ్యానాంశం వివేకముతో జీవించుట. వివేకముతో జీవించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనం. బుద్ధిహీనుడు తన పెదవులతో మూర్ఖంగా మాట్లాడువానికంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరు అంతా బాగున్నారండి? మీరు ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారు, మనం చదివినటువంటి భాగంలో మూర్ఖంగా మాట్లాడేవారి గురించి, బుద్ధిహీనంగా పెదవులతో మూర్ఖంగా మాట్లాడేవారు బుద్ధిహీనులని గురించి బైబిల్లో సామెతల గ్రంథం అనేకసార్లు రాయబడింది. బుద్ధిహీనుడు మరి తన పెదవులతో మూర్ఖంగా మాట్లాడతారంట. మరి మూర్ఖంగా మాట్లాడేవారు ఎవరంటే బుద్ధిహీనులు. ఒకని మూర్ఖత వాని ప్రవర్తన తారుమారు చేయనని సామెతల గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం చూస్తున్నాం. అంటే వాని జీవితమే తారుమారు అవుతుందన్నమాట. మూర్ఖంగా మాట్లాడేవాడు కీడులో పడునని సామెతల గ్రంథం 18వ అధ్యాయం 20 వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, మన పెదవుల నుంచి వచ్చే మాటలు ఎలా ఉన్నాయండి? కుటిలంగా, మూర్ఖంగా, కఠినంగా ఉన్నాయా? అయ్యో ఎంత విచారం అండి. యేసు ప్రభు రక్తంలో కడగబడి ఆయన బిడ్డలుగా చేయబడిన మనము మన మాటలు బుద్ధిహీనంగా, మూర్ఖంగా ఉండకూడదండి. మూర్ఖ మాటలు నోటికి రానీయకము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకమని సామెతల గ్రంథం 4వ అధ్యాయం 24 వచనంలో ఆ సొలొమోను జ్ఞాని అయిన సొలొమోను గారు వ్రాస్తున్నాడు. దేవుని బిడ్డ, మన మాటలు ఏ రీతిగా ఉన్నాయో వాక్య వెలుగులో మనం పరీక్ష చేసుకునవలసిన వారం వింటున్నాం. జ్ఞానిని నోటి మాటలు లోతి నీటి వంటివి, మరియు అవి జ్ఞానపు ఊట వంటివి. కానీ బుద్ధిహీనుని నోరు వారికి నాశనం తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణకు ఉరి తెచ్చును. ఇటలీ అనేటువంటి దేశంలో ఒక ధనవంతుడు నివసించేవాడు. అతని జీవితంలో సమస్తం ఉన్నప్పటికీ అతని పేరు ప్రజాదరణ పొందవాలని కోరిక అతనిలో ఉండేది. అతను మరణమును అనుభవించడం ద్వారా మరణమును ఆధారం చేసుకుని ఒక పుస్తకం రాయాలని మరియు అందరూ మరణ అనుభవం గురించి తెలుసుకోవాలని ఆశిస్తున్నానని చెప్పాడు. కనుక అతను ఒక చేతిలో పెన్ను మరి యొక్క చేతిలో విషం తీసుకొని ఆ విషం త్రాగి దాని గురించి వ్రాయడం ప్రారంభించాడు. కానీ ఒక్క క్షణంలోనే అతడు మరణించాడు. అతను ఒకే ఒక వాక్యం రాశాడు, అది అంతా అంధకారమే, అంతా అంధకారమే. అయ్యో ఎంత విచారం అండి. దేవుని బిడ్డలారా, మన పరిస్థితి ఏ రీతిగా ఉందండి? మన మాటలు, మన చూపు, మన పద్ధతి, మన ప్రవర్తన ఏ రీతిగా ఉంది? ఏం మాట్లాడుతున్నామండి? దేవుని బిడ్డలారా, మనుష్యుని మూర్ఖత్వం అతని కళ్ళకు గుడ్డితనం కలుగజేసింది. అతను తన చేతులతో తన ప్రాణాన్ని తీసుకున్నట్లు చేస్తుంది. మీకు జీవనిచ్చుటకు మరియు ఆయనకు ప్రీతికరంగా జీవించడం ద్వారా మీరు నిత్యత్వం చేరుకోవాలనే ఉద్దేశంతో దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డ, దేవునికి ప్రీతికరంగా జీవించడం ద్వారా నిత్యత్వం పరలోకం పొందాలని మీరు ఆశించున్నారా? అయితే వివేకంతో జీవించటకు జ్ఞానం ఇవ్వమని దేవుని అడగండి. జ్ఞానము కొదువైనట్లయితే ప్రభువుని అడగమన్నాడు. అప్పుడు ఆయన మరి జ్ఞానాన్ని బాగా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే మరి ఇచ్చేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. జ్ఞానం దేవుని యొద్ద నుండే వస్తుంది. అది మిమ్మల్ని సరైన మార్గం నడిపిస్తుంది. మరి అజ్ఞానంగా ఉండటం మంచిది కాదు, మూర్ఖంగా ఉండటం మంచిది కాదు, బుద్ధిహీనంగా మాట్లాడవద్దు. మన పెదవులు, మన మాటలు సమస్తం కూడా దేవుని వాక్యంతో చక్కని పదములు ఉపయోగించే వారుగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు చెల్లించినావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరేటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, ఎవరైతే రోగాలతో, ఆయా సమస్యలతో, కష్టాలతో, వేదనలతో బాధపడుతున్నారో వారందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించుకోండి. రోగాలతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. నా స్వస్థత నాయన, నేను స్వస్థపరిచి యెహోవాని నేనైనా వాగ్దానం చేస్తాను నాయన. సమస్యలు, కష్టాల్లో, వేదనల బిడ్డలను ఆదరించండి, కనికరించండి తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేకపోతే ప్రపడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, మరి Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం దీవించినాను. మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయను దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.